హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం అంటే ఎన్నో వ్యయప్రయాసలకు వచ్చి వచ్చినటువంటి పాత గోగులపూడి ఒక్కటే ఇల్లు, ఒంటరి ఇల్లు కోసం కొండరెడ్డి ఇల్లు ఒక్కటే ఉంది కొండలలో. ఆ కొండరెడ్డి ఇంటి కోసం అని చెప్పి చాలా వ్యయప్రయాసలకు వచ్చి కొండలెక్కి వచ్చేసాం మనం. ఈ క్రమంలో మనకు దూరంగానైతే ఒక ఇల్లు కాపడతా ఉంది. అదే అయి ఉంటుంది నాకు తెలిసి. ఇంత అడవిలో, నట్ట అడవిలో, గుట్టల మధ్యలో మనకి ఇల్లు కాపడతా ఉందంటే అదే అయి ఉంటుంది. చూద్దాం ఒకసారి. వావ్, వచ్చేసినాం. ఇదే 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 ఓ నాయనో, అంటే పశువులు మూడు మూడు ఇళ్ళలాగా కనపడతా ఉన్నాయి చూడడానికి. కాకపోతే ఒక ఇల్లు శిథిలావస్థలో ఉన్నట్టుంది. ఓహో హో హో, ఏదో ఒక్కటైతే ఎక్కడైతే ఇల్లు అనుకుంటా ఉన్నామో ఆ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం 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 వచ్చేసాం. ఎవరు లేరా? అసలు ఇల్లు అదనుకుంటా. ఎస్, ఇది బాగుంది. ఇది ఇది కూడా ఉండేదేనా? చుట్టూ వెదురుతోటే ఉందంతా, కుక్కలు నక్కలు. ఏమ్మా ఎవరైనా ఉన్నారా? అరే అరే, ఓ జాతీయ జెండా. ఈ ప్రభుత్వాలు కానీ దేశం కానీ వీళ్ళ కోసం ఏమైనా చేసినట్టయితే నేను అను అనుకోవట్లేదు. ఎందుకంటే అత్యంత మారుమూల కొండల మీద ఈ మూవన్నెల జెండా ఎగురుతూ ఉందనంటే మరి వాళ్ళకి గర్వకారణంగానే ఉందేమోలే కానీ నాకైతే కొంచెం బాధగానే ఉంది. వీళ్ళకి ఈ ప్లేస్ మీద ఉన్నటువంటి మమకారంతో వీళ్ళెవరు కూడా ఇక్కడి నుంచి కదలలేదనేది నేను అనుకుంటా ఉన్నా. ప్రస్తుతం అయితే మనం ఇక్కడికి వచ్చాము, కాకపోతే ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేరా అనేటువంటి చూద్దాం. జాతీయ జెండాను చూసి నేనైతే ఆగిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని మరి మోస్తా ఉందేమో ఈ జాతీయ జెండా అనేటువంటిది నాకైతే అనుమానం కలుగుతా ఉంది. మీకు ఈ విషయాన్ని చెబుదామని చెప్పి ఆగా. మనమైతే లోపలికి పోదాం ప్రస్తుతం. రెడ్డి గారు మీరు రండి ఒకసారి. ఏం పేరు? రండి రండి ఒకసారి బయటికి రండి.
రెడ్డయ్యను, గురుగుల రెడ్డయ్యను.
ఏం పేరు? దా గురుముల రెడ్డి. దా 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 ఇక్కడ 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 ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
అమ్మో, ఇరవై ముప్పై అవుతుంది.
ముప్పై సంవత్సరాల నుంచి. నీకెన్ని సంవత్సరాలు ఉన్నాయి?
ఉంటుంది
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ముప్పై దాకా
ముప్పై ఎక్కువనే ఉంటాయి. అంటే వీళ్ళకి ముప్పై సంవత్సరాలు వాళ్ళకి అంటే రాత పోతా లేదు కాబట్టి మనిషిని చూస్తే మనకు అర్థమవుతా ఉంది.
ఎక్కువే ఉంటున్నావు కానీ మాకు తెలియదు.
నాకు తెలిసి ఒక యాభై నుంచి అరవై సంవత్సరాలకు ఉంటాయి, ఈజీగా ఉంటాయి.
ఉంటాను.
ఈ అమ్మ ఏమ్మా కళ్ళు కనపడవా?
కనపడను.
అరే ఎట్లా మరి నువ్వు ఒక్కదానివే ఉంటే ఎట్లా మరి?
అలాగనే అంత.
అలాగనే ఉంటా. మీ పేరేంటి?
నా పేరు లక్ష్మి.
మీ పేరేంటి రెడ్డి?
రెడ్డయ్యాను, గురుగుంట్ల రెడ్డయ్య.
ఏ రెడ్డయ్య? గురుగుంట్ల రెడ్డయ్య. అంతే, రెడ్డయ్య పేరు కూడా నాకు తెలిసి ఇంకా పేరు కూడా ఏం పెట్టుకోలేదు వాళ్ళు ప్రత్యేకంగా. చూడొచ్చు ఎంత దారుణమైనటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం ఈ అడవిలో. అంటే పేరు కూడా ప్రత్యేకమైనటువంటి పేరు లేదు. ఆధార్ కార్డు ఉందా మీకు?
లేదండి, లేదు, ఒక్కడే.
ఆధార్ కార్డు లేదు. మీకు పిల్లలు ఎంతమంది?
పిల్లలు చచ్చిపో చనిపోరు నేను సరిపో బోరి.
ఒక్కడేనా? అవునా? ఎప్పుడు?
అప్పుడే,
అప్పుడే చిన్నప్పుడే.
చిన్నప్పుడే చనిపోయారు.
చిన్నప్పుడే.
కట్కూరుకి. ఓకే ఓకే. ఇక్కడ పక్కన వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి కట్కూరుకి వాళ్ళ ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయిని పెళ్లి చేశారు.
ఆ,
ఒక అబ్బాయి మాత్రం ఇంకొన్నాడు. పేరేంటి ఆ అబ్బాయి పేరు?
ఏమే మరి ఏం పేరు మాకు తెలియదు కదా.
ఎవరు రెడ్డి ఉన్నాడా కొడుకు?
ఉన్నాడు.
ఓ ఓ లోపలే ఉన్నాడా?
ఉన్నాడు, లోపడున్నాడు,
ఆ.
ఇట్రా ఇట్రా రెడ్డి, దా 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 ఒక్కసారి చూడండి.
లోపడున్నాడు.
దా దా ఇక్కడే ఉండు రెడ్డి, దా ఉండు ఉండు. నిజంగా చాలా బాధ అనిపించేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, ఎందుకు మరి మీ మీ వాళ్ళందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు కదా, మీరెందుకు వెళ్ళిపోలేదు?
మేము మాకు అక్కడ పొలాలు దొరకవుగా,
పొలాలు దొరకవని ఇక్కడ పొలం ఉన్నదిగా మా పొలము, ఆ పొలాన్ని చేసుకొని బతుకుదురని.
పొలాలు దొరకవని కొండ పొలం నరుక్కుంటున్నాం.
ఏం పొలం ఉందమ్మా ఇక్కడ? ఇదే కదా.
రోజుగా అది అక్కడ లేదా అవతాలున్నాయి.
అటు అవతల ఉన్నది
ఎన్ని ఎకరాలు ఉన్నది ఏంది?
రెండు ఎకరాలు ఉంటుంది.
రెండు ఎకరాలు. ఆ రెండు ఎకరాలు మరి ప్రభుత్వం ఇయ్యలేదా? కింద ఐటీడీఏ వాళ్ళు ఇయ్యలేదా?
వాళ్ళకి చెయ్యలేదు.
ఇవ్వలేదండి, ఎవరికి ఇవ్వలే, వాళ్ళకు కూడా ఇవ్వలే.
ఎవరికి ఇవ్వలేదా? అక్కడ కిందకి దిగిన రెడ్డి వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు? అరే ఇది ఎంత మోసం అండి నిజంగా. అంటే పునరావాసం కల్పిస్తామని చెప్పి ప్రభుత్వాలు ఐటీడీఏ కనీసం ఒక సెంటు భూమి కూడా ఇవ్వకుండా వాళ్ళని వదిలేశారట. అది చూసిన తర్వాతనే మన రెడ్డోళ్ళకి ఇక్కడ ఒక ఎకరం, ఎకరన్నర, రెండు ఎకరాలు సుమారు ఈ కొండ మీదనే ఈ కొండ మీదనే ఏదో జీడి చెట్లు నాలుగు ఇట్లా వేసుకొని బతికేటువంటి పరిస్థితులలో ఈ ఇది వదిలిపెట్టి పోలేక వాళ్ళు ఆ పన్నెండు సంవత్సరాలు అంటే వాళ్ళు పన్నెండు సంవత్సరాల క్రితం వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు మాత్రం నాకు తెలిసి ఈయనకి యాభై సంవత్సరాలకు పైనే ఉంటాయి. మీ మీ నాన్నగారు ఇక్కడేనా ఉండేది?
పైన
మీ నాన్నగారు, అమ్మగారు అందరూ
అందరు ఇక్కడ సార్,
అంతా మొత్తం ఇక్కడనే చనిపోయారు
అందరు ఇక్కడే గురుగుంట్లోనేనా మొత్తం?
ఇక్కడ గురుగుల వల్ల
వాళ్ళు. గురుగుండ్ల
ఓకే. మరి నీ కొడుకు పెళ్లి చేసినావా?
లేదండి.
లేదండి,
ఎందుకు చేయలే? ఎందుకు చేయలేదు? పిల్ల దొరకలేదా?
పిల్ల దొరకలేదు.
ముగ్గురు మొత్తం నలుగురు పిల్లలా అమ్మ మీకు?
పది మంది లాగా ఉండే చని చనిపోయారు పిల్లల ఇద్దరు మీకు లేరు.
పది మంది పిల్లలు. పది మంది పిల్లలకి ఇద్దరే మిగిలారు. ఎంతెంత వయసులో చనిపోయారు?
ఇంతింత వయసులోనే
అరే ఇక్కడ నుంచి హాస్పిటల్కి తీసుకుపోవడం కూడా కుదరదు.
కుదరదు.
ఇక్కడ నుంచి ఎక్కడ దొరకరండి.
చిన్ని వాళ్ళు నడక కూడా నడవలేదు, కూకొని ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఈ కర్రతోటే నువ్వు నడుస్తావా?
నా ఈ కర్రతో నడుస్తాను నేను. అటు కనేగడం పోయి వచ్చానుగా.
కన్నయ్యగూడెం పోతావా? నీకు ఆధార్ కార్డు ఉందా?
పో అన్నీ నా కొడుకుకు లేదు, వాడికి లేదు.
నీ కొడుకు ఉందా? కొడుకు లేదు, నీకు లేదు. మరి ఈ పోడు భూములు పట్టాలు ఇచ్చారు కదా, మీకు ఇచ్చారా రెడ్డి?
మాకు ఇవ్వలేదండి,
లేదమ్మా, ఇయ్యలేదు,
ఇవ్వలేదా?
ఇవ్వలే.
ఎందుకు ఇవ్వలేదు మరి?
మాకు ఇయ్యలే,
ఏ మరి ఎందుకు ఇవ్వలేదు?
మాకు ఇయ్యలే, మాకు ఇయ్యలే.
అరే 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 అరే, చాలా బాధ ఇదంతా. ఇంకా ఏమున్నాయి? మేకలు ఉన్నాయా మీకు మరి?
మేకలు లేదు, ఏం లేదు, కోళ్ళు అన్నీ
మాకేం లేదు, మా కోళ్ళకు తప్ప
కోళ్ళు ఉన్నాయి అంతేనా?
కోళ్ళకు తప్ప మేక లేదు, దూడాలు లేవు.
మేక లేదు, దూడ లేదు.
అరే బాధ. అదే మరి ఎట్లా మీకు బతుకెట్లా ఇప్పుడు? మరి ఎట్లా బతుకుతున్నారు మరి?
మరి
అలాగే బతకాలి మరి, బతకకపోతే
అట్లా కాదు అట్లా కాదు, ఎట్లా అంటే మరి కోట ఒక స్టోర్ స్టోర్ బియ్యం ఇస్తారా జీసీసీ వాళ్ళు?
మరి కొండ కొండ పొలాలు జొన్నలు పండించుకుంటున్నా,
అది కాటర్ దిగలేదుగా కుటుంబ
వాడు కూడా ఇవ్వడండి.
కార్డు లేదు, రేషన్ కార్డు లేదా?
లేదు,
లేదు.
ఇక చూడండి ఎంత దారుణం. రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు. ఈ లెక్కలో మీకు పెన్షన్ కూడా రాదు కదా?
రాదు.
వాడికి లే వాడికి లేదు, వాడికి కొడుకుకు లేదు, తండ్రికి లేదు, నాకున్నే.
నీకు పెన్షన్ వస్తుంది. ఓకే, బ్యాంక్ అకౌంట్ ఉందా నీకు?
నాకు నా అన్నీ.
Okay. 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 ఆహ్, ఇట్లాంటి వాళ్ళని ప్రత్యేకంగా ప్రభుత్వాలు కూడా మరి కన్నేసి కనిపెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉండే. మన పది మంది పిల్లలకి కనీసం అంటే వైద్యం అందకనే చనిపోయి ఉంటారు. ఖచ్చితంగా ఎనిమిది మంది చనిపోయి ఉంటారు. ఆహ్, మిగిలిన వాళ్ళు ఇద్దరున్నారు. మరి ఇట్లాంటి కుటుంబాలని మన ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు సంబంధించి అయితే ఆధార్ కార్డులు లేవని, రేషన్ కార్డులు లేవని చెప్పి సాకు చూపెట్టేసి ఇట్లాంటి వాళ్ళని వదిలిపెడితే మరి అదైతే ప్రభుత్వాలకైతే మంచిది కాదు, అధికారులకు కూడా మంచిది కాదనేటువంటిది నా ఒపీనియన్.
మరి రా, వెళ్ళరా వెళ్ళరా.
మీకు కూడా ఆహ్, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే అర్థమవుతా ఉంది. వీళ్ళ కోసం అంటే మనం ప్రభుత్వాలు ఏం చేయొచ్చు, లేదనుకుంటే ప్రభుత్వాలు కాకుండా ఆహ్, అధికారులైనా సరే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. దా ఏం పేరు రెడ్డి? దా దా
గంగిరెడ్డి.
గంగిరెద్దు.
గంగిరెడ్డి దా ఇట్రా గురుగుంట్ల గంగిరెడ్డి. ఏం రెడ్డి? ఆ, నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉంది. ఎందుకనంటే వీళ్ళకు శారీర దృఢత్వం కూడా చూడొచ్చు మనం, అంటే ఎంత వీక్గా ఉన్నటువంటి మనుషులు. ఆ, రోజు మరి ఎట్లా అన్న అన్నమే వండుకుంటారా లేకపోతే ఎట్లా ఇంకేమైనా వండుతారా?
అన్నమే.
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 మరి బియ్యం ఎక్కడి నుండి తీసుకొస్తారు?
పుట్టలక్కడ.
పుట్ల కడితే
కొట్ల కాడ. ఎప్పుడు వారానికి ఒకసారి పోతారా? వారానికి ఒకసారి పోయి పట్టుకొస్తారా? మరి కూరగాయలు ఎట్లా రెడ్డి?
పట్టుకొస్తాం. కూరగాయలు అక్కడికే పోతాం, కొట్టుకట్ట
కోడి దగ్గరకు వెళ్తాం.
ఆ, ఆ.
దగ్గర.
మరి ఎందుకు గంగిరెడ్డి ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటే పెళ్లి చేసుకోలే? అంటే ఎందుకు చెప్పు చెప్పు అసలు మామూలుగా అంటే జనరల్గా మీకు మరి ఇంతటితోటి అయిపోతుంది కదా మీ వంశం, ఎట్లా మరి ఎట్లా అనుకుంటా ఉన్నావు రెడ్డి?
అందరూ గుంటవాళ్ళు.
అమ్మాయి దొరకలేదా అసలు?
దొరకలేదు.
మీ మీ ఎవరన్నా ప్రయత్నం చేశారా నీకు అమ్మాయిని చూడటానికి?
లేదు,
అంటే ఇక్కడ లోపల ఉన్నావని చెప్పి ఎవరన్నా ఇవ్వలేదా? ఇంత లోపలికున్నారు అమ్మాయిలు మీ ఆడొచ్చేమని అన్నారా లేకపోతే?
ఎవరు లేదు.
జనరల్గా నాకు నాకు తెలిసిందైతే నేను నేను ఊహించింది అయితే చెప్తా ఉన్నా. ఇది మామూలుగా సహజంగానే మనం నడిచి రావడానికి ఇక్కడ ఒక్కటే ఇల్లు ఉండడం, ఈ అడవిలో ఉండడానికి ఇప్పుడున్నటువంటి అమ్మాయిలు బయట ఉన్నారు అంతా కూడా. అంటే వీళ్ళ జాతికి సంబంధించినటువంటి కొండరెడ్డి తెగకు సంబంధించిన వాళ్ళంతా కూడా కొంత మైదాన ప్రాంతంలో ఎక్కడో ఎక్కడో మనకి ఆ చింతూరు ఆ సైడ్ పోతే మాత్రం గుట్టల మీద ఉన్నారు కొంత.
కొంతమంది
కాకపోతే ఇక్కడైతే మనకు ఈ ప్రాంతంలో ఎవరు కూడా కిందనే ఉన్నారు కాబట్టి అమ్మాయిలంతా కొంత చదువుకొని ఉన్నారు. ఇంకా ఇంత లోపలికి వచ్చేసి మేము ఇక్కడెక్కడ పెళ్లి చేసుకొని ఇబ్బందులు పడతామనే ఉద్దేశంతో నాకు తెలిసి మన గంగిరెడ్డికి అయితే అమ్మాయి వచ్చి ఉండకపోవచ్చు అనేటువంటి అయితే నేను అనుకుంటా ఉన్నా. ఒకసారి ఇంట్లోకి రావచ్చా మేము?
నీగట్టు వెళ్ళండి.
ఓకే, ఒకసారి చూద్దాం ఇంట్లో. దా రెడ్డమ్మ దా, ఒకసారి చెప్పులు దిగిపోద్దాం. దా, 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 దా. నిజంగా నిలబడేటందుకు కూడా మనకు వీలు లేదు. ఏంది రెడ్డమ్మ ఇందులో ఏముంటాయి?
విత్తాన మేటటి విత్తులాన
విత్తనాలు ఉంటాయా? విత్తనాలు ఉన్నాయట ఇందులో. ఈ బుర్రకాయలు అయితే చాలా ఉన్నాయి బుర్రకాయలు.
అవే తాడుకు జీరుగు తాళ్ళకు
జీలుగు, ఓహో జీలుగు తాళ్ళు ఎక్కుతారా మరి మీ వాళ్ళు?
వాళ్ళు ఎక్కుతారుగా
ఓ ఆహాహా,
జీవితాలు
జీరుగు తాళ్ళు.
జీలుకల్లు కోసం. ఓకే ఓకే ఓకే.
మరెక్కడ దింపుతాం బుర్రల్ని.
ఇవన్నీ అంటే ఇక్కడ కింద నగిడి ఉంది. మరి దీపాలు ఎట్లా, లైట్లు ఎట్లా చేస్తారు?
లేదు మెగడే
నగడి మీదనే. అయ్యో, దీపం కూడా లేదు.
లేదు.
మాకు దీపం కూడా లేదండి.
అయ్యో, అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఏం లేదు.
నిజమే, మంచినీళ్ళు ఎక్కడి నుండి తీసుకొస్తారు మరి?
కుర్రగాడు అటు పోవాలి, ఈ మెట్ట అవతలకి.
ఎంత దూరం ఉంటుంది?
దూరమే, చాలా దూరం పోవాలి.
బాబా బాబా బాబా, ఏ దారుణం అబ్బా. ఏదైనా ఇంతకంటే దారుణం అయితే ఇంకొకటి ఏమీ లేదు. ఈ గొడ్డలి, ఇది ఒకటి గొడ్డలు అయితే ఉంది. ఈ గొడ్డలి కూడా చాలా షార్ప్గా ఉంది, చిన్నగా ఉందన్నమాట ఇది గొడ్డలి కూడా. ఇదేంటి యువతల? ఓకే, ఇది వాళ్ళ వంటగది. మొత్తం తడిసిపోయి కిందంతా బురద బురద ఉందన్నమాట. అసలు కురిసింది, ఇదంతా కురిసిపోయింది.
మొత్తం తడిసిపోయి బురద బురద ఉన్నది
ఏదైనా చాలా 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 బాధాకరమైనటువంటి విషయం. నాగరిక ప్రపంచం అంతా కూడా నిజంగా గొప్పలు చెప్పుకుంటా ఉన్నాం కానీ మనం, అంటే ఎవరికి వాళ్ళకి ఒక పెద్ద బంగ్లాలు బంగ్లాలు డబల్ బెడ్రూమ్లు, త్రిబుల్ బెడ్రూమ్లు, బీరువాలు, ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ లైఫ్, ఇవన్నీ మనకి బయట కనపడతా ఉన్నాయి. ఇక్కడికి నిజంగా ఈ ఇంట్లోకి వస్తే మనకు కొండరెడ్డి ఇళ్ళలోకి వస్తే ఒకటే ఇల్లు, ఇది అడవిలో ఉంది, మీరు అందరూ చూశారు కూడా. ఏమీ లేదు, ఆ ఇల్లు కూడా సక్రమంగా లేదు అసలు. అసలు ఆ ఇంట్లోకి వస్తే నిజంగా ఏడుపు వస్తూ ఉంది, దుఃఖం వస్తూ ఉంది. ఏంటి ఈ బతుకు, ఎట్లా ఇన్ని సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఎందుకు ఇట్లా ఇంకా అంటే ఇట్లనే ఉండిపోవాల్సి వచ్చింది? ఈ పేదరికానికి అసలు కారణం ఏంటి? చాలా బాధగా ఉంది. ఇది కిచెన్ చూడండి, ఈ కిచెన్లో ఏమున్నది అసలు? ఇది పొయ్యి, ఇక్కడ పొయ్యి, ఈ బుర్రలు, తర్వాత అంటే సొరకాయ బుర్రలు, తర్వాత ఈ కవర్లు తప్ప వాళ్ళకి నాకు తెలిసి కట్టుకోవడానికి బట్టలకు సంబంధించి కూడా ఎక్కడ ఏమి ఇక్కడ మనం మొత్తం చూసాము, దుప్పట్లు కప్పుకోవడానికి ఏమైనా ఉన్నాయా లేవు. మంచం లేదు అసలు ఫస్ట్, అక్కడ కింద పడుకోవడమేనట, మంచం కూడా లేదు.
కిందనే. ఏమి లే.
ఒక మంచం లేదు, కంచం లేదు. అంతా కొంత ఏం వ్యవస్థ ఇదంతా ఏంది? ఇదిగో ఇందులో మాత్రం బట్టలు ఉన్నాయి ఒక్క సంచిలో. ఇక దానికి తోడు అటు దోమతెర, దోమతెర ఒకటి అయితే దోమతెర వాడుతున్నారా అమ్మ?
వాడుతున్నాను.
వాడుతా ఉన్నారు.
ఆ దాటలు పెట్టింది,
ఈ పాడుపడిపోయినాయి అన్నీ ఏంటేంటేంటేంటో ఉన్నాయి ఇక్కడ.
దాటలు ఇచ్చారుగా,
ఏదైనా చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. మన కొండరెడ్డికి సంబంధించినటువంటి పేరు కూడా లేదు ఆయనకి నిజంగా.
దాటలుగా చేస్తారు కానీ
ఇంకొక రెడ్ రెడ్డే అన్న పిలి అంటే రెడ్డే, ఇంకా ఇంకా వేరే పేరేది లేదు మనకి. జనరల్గా వెంకటేశ్వర రెడ్డి, రాజురెడ్డి, కిరణ్ రెడ్డి, లేకుంటే ఇంకా వేరే వేరే పేర్లు ఉన్నాయి, గంగిరెడ్డి, లచ్చిరెడ్డి. కానీ ఈ ఇంట్లో ఉన్నటువంటి యజమానికి మాత్రం అసలు పేరు లేదు, ఆధార్ కార్డు లేదు, ఏది లేదు. అది ఎందుకట జెండా మరి?
ఏమో మరి ఏందనుకో, మాకు చెప్పరు,
మరి ఏమో దేనికి మాకు చెప్పలేదు,
ఏంది ఎందుకు ఏం జెండా కూడా అడగలేదా మీరు?
అడగలే,
అడగలేదు,
అరే అసలు ఏం జెండా తెలవదు అది మీకు?
మాకు తెలియదు.
మాకు తెలియదు.
అది చూడలేదా?
సరే.
ఆ!
అది
అది మీ తెలిసిన వాళ్ళకంతనే అది.
మాకేం తెలియదు.
మాకేం తెలుసు.
అదేలే అదేలే. ఆ! తెలిసి ఎగరడం లేదు అది. ఒక వ్యక్తి ఇస్తే దాన్ని తీసుకొచ్చి ఆ- ఆ ఆయనే వచ్చిండట. ఆయనే వచ్చారా? ఆయనే వచ్చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయిండట.
ఆయన వస్తే అక్కడ పెడితే వెళ్ళాడు.
ఆ, వీళ్ళకైతే అది అసలు ఏం జెండా కూడా పాపం ఐడియా లేదు. అది చాలా అంతేలే, ఇంకా మనం చేసేది ఏమీ లేదు. అది గొడ్లు కూడా లేవా మీకు?
ఏం లేదు.
మరి ఎట్లా దున్నటం ఎట్లా?
గొడ్ల
కర్ర పొడిచి పొడిచి వేసేస్తాం.
అవునా?
కర్ర తెరి పొడిచి పొడిచి వేస్తా.
మరి ఏమైనా వేసినవా ఇప్పుడు మరి చేనులో?
లేదు, ఇంకా ఇంకా
ఎంత టైం పడుతుంది ఇంకా? ఏం వేస్తావు నువ్వు వేస్తే?
జొన్న
జొన్న వేస్తావు. ఎన్ని బస్తాలు అయితే రెడ్డి?
విన్నాయండి.
ఒక తూమలాగా అయితే
అంతే
తూమెడు అయితాయా? సరిపోతుందా మరి
సరిపోతే సంవత్సరానికి
సరిపోద్ది.
సంవత్సరానికి? తూమెడు అంటే ఒక బస్తానా?
బస్తా తక్కువ
బస్తాకే తక్కువ.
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 అది మీ ముగ్గురు సరిపోతుంది. జావ కాసుకుంటారా?
అదే అదే జావై.
మాకు టన్నుల కొద్దిగా పండినా కూడా ఇంకా ఆశ సరిపోదు మాకు. ఎకరానికి యాభై బస్తాలు అరవై బస్తాలు అయినా కూడా ఇంకా ఏమైనా ప్రయోగాలు ఉంటే చేసి బస్తాలు బస్తాలు మందులు వేసి పండించేటువంటి పరిస్థితులలో వాళ్ళకి బస్తా జొన్నలు కూడా కావు. అంటే తూమిడు అనేది నాకు ఆ పదం నేను విన్నా కానీ దానికి అంటే ఎట్లా దాన్ని ఎట్లా కొలుస్తారు ఏంటి ఎన్ని కేజీలు అయితే అనేది నాకు తెలియదులే, కానీ బస్తాకైతే తక్కువ ఉంటుందని చెప్తా ఉన్నారు మన వాళ్ళు. అంటే అది కూడా సరిపోతాయి అట వాళ్ళకి. కొంచెం జొన్న అన్నం వండుకొని తింటారు. కానీ బయట ప్రపంచంలో వస్తువులు వెంబడిపడి మనం పరిగెత్తడం, రుచులు వెంబడిపడి మనం పరిగెత్తడం, లేనిపోని రోగాలు కొని తెచ్చుకోవడం.
మరి
అబ్బాయి వెళ్తాడు.
ఆ పిల్లగాడే.
ఆ పిల్లగాడు
నిజంగా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆ గంగిరెడ్డి ఒక్కడు లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. అంటే గంగిరెడ్డి కైనా వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి ఒక్కడు లేకపోతే మరి ఎట్లా? మీ అబ్బాయి ఒకవేళ బయటకు పోయి ఏం తేకపోతే మీ పరిస్థితి ఏంటి?
మరి అలాగనే ఉంటా.
గుబ్బలమంగమ్మ దగ్గరికి వెళ్ళి కట్టెలు అమ్మి వచ్చిన డబ్బులతోటి సరుకులు తీసుకొస్తాడట. అది మన గంగిరెడ్డికి వీళ్ళకి వచ్చేటువంటి ఆదాయం ఏంటంటే అదొకటే ఉంది, ఇంక వేరే లేదు. ఆ చుట్టూ విశాలంగా ప్లేస్ అయితే ఉంది. చెట్ల మొత్తం ఎటు చూసినా చెట్లే ఉన్నాయి. ఒక పక్క టేకు చెట్లు, చింత చెట్లు, ఆ సీతాఫలాలు కూడా కనపడతా ఉన్నాయి. అట్లనే కింద మనకు ఇంత గడ్డి పుల్ల కూడా లేకుండా చాలా శుభ్రంగా కనపడతా ఉంది. ఎట్లా ఇంత ఇంత నీట్గా ఎవరు చేస్తా ఉన్నారు? మీరే శుభ్రం చేస్తారా?
మేమే చేస్తాం.
మేమే
ఓయమ్మ, ఎందుకు ఇంత శుభ్రం చేస్తున్నారు మరి?
మరి చేసుకోవాలా, చేసుకోకపోతే ఎలాగా?
ఓయమ్మ, వీళ్ళకున్న పరిసరాలను ఎంత శుభ్రంగా ఉంచుకున్నారో చూడొచ్చు మీరు. నిజంగా హ్యాట్సప్ ఇది. అంత శ్రమ, ఇదంత మామూలు శ్రమ కాదు ఇది. పెద్దమ్మా, ఏంది కరివేపాకు చెట్టు ఇది? ఎప్పుడేసారు దీన్ని?
చాలా నాలుగు ఐదు సంవత్సరాలు అవుతున్నాయి.
నా సంవత్సరాలు అవుతుంది.
ఎక్కువనే అవుతుంది, నాలుగైదు సంవత్సరాలు కాదు, పెద్ద చెట్టుగా ఇది.
చెట్టు పెరిగిపోతున్నాను.
వీళ్ళకి సంవత్సరాలు తెలవట్లేదులే కానీ ఆహా అద్భుతం ఉంది. చాలా బాగుంది, స్మెల్ కూడా అద్భుతంగా ఉంది ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం కొండరెడ్డి ఇంటికి వచ్చాం మనం. అంటే కొండలలో ఒంటరిగా ఉండేటువంటి ఒక్కటే ఒక్క ఇల్లు, ఆ ఇంటి కోసం వచ్చాం. నిజంగా అంటే ఈ అడవిలో కూడా వాళ్ళ గుడిసె మొత్తం కూడా చూడొచ్చు మీరు. ఆ గుడిసె మొత్తం కూడా శిథిలం అయిపోయి ఆ ఇంటి మీద కప్పినటువంటి గడ్డి మొత్తం కూడా అంటే కులిపోయి ఉందన్నమాట. అంటే వర్షం వస్తే మొత్తం కురిసేటువంటి పరిస్థితి ఉంది. ఈ గడ్డిని సేకరించాలంటే మళ్ళీ కొండలు గుట్టలు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉండొచ్చు బహుశా. దాన్ని సేకరించడానికి వాళ్ళ దగ్గర ఓపిక లేకుండా ఉండొచ్చు బహుశా. ఎందుకంటే వాళ్ళిద్దరు వయసు మళ్ళినటువంటి రెడ్డిసే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కొండలు గుట్టలు తిరిగి గడ్డిని కొయ్యలేరు కాబట్టి ఇక్కడ వాళ్ళకున్నటువంటి చిన్న పెరడులో ఈ గడ్డిని అంతా కూడా పెంచుతా ఉన్నారు. ఇది కొత్త ప్రయోగమే నిజంగా. నేనైతే ఎప్పుడు కూడా ఇట్లాంటి ప్రయోగాన్ని చూడలేదు. మీరెవరైనా చూసుంటే చెప్పొచ్చు. ఎందుకంటే అవసరాలు అనేవి మనకి అన్ని నేర్పుతాయని చెప్పి పెద్దలు అంటుంటారు అనమాట. ఒక చిన్న పెరడులో గడ్డిని పెంచుకొని ఇది పెరిగిన తర్వాత ఇల్లును కప్పుకునేటందుకే చెప్పి మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ ఇంటి ఓనర్స్ చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నాకైతే హ్యాపీగా ఉందన్నమాట. అవసరాలు ఏమి నేర్పుతాయి అనేటువంటిది మనకి వీళ్ళు ఇక్కడ ప్రత్యక్షంగా చూపించారు. అయితే ఇప్పుడు మరి గోగులపూడి అంటే ఊళ్ళో కలిస్తే పత్తి చేనులకు మందులు కొడతారు, ఆ మందులన్నీ కూడా తిని ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని ఇక్కడ ఉన్నారా? అంతే.
అంతే.
నువ్వు పండించే తూమెడు జొన్నలకి అమ్మ ఏంది బాధ నీకు? తూమెడు జొన్నలు బయట పండుతాయి కదా, ఎందుకు?
పండుతాయండి మందులు పంట అక్కడ.
మందులకు పంట అనే పోటర్లే. ఎప్పుడన్నా డాక్టర్ తోటి సూదేపించినవా?
ఆరోగ్యం
లేదు లేదు.
సూదేపిలేదా ఇంతవరకు?
చిన్నప్పటి చిన్నప్పటి నుంచి లేదుగా.
చిన్నప్పుడు నాకు సూది అన్నది లేదు, ఒక మాత్ర కూడా లేదు,
సూదంతనే భయం.
మాత్ర కూడా వేసుకోలేదా?
ఏది లేదు.
అరే మరి ఎట్లా మరి అసలు బయటికి పోతే మరి జ్వరం వస్తే ఏం చేస్తావు?
సూది లేదు, ఒక మాత్ర కూడా లేదు.
జ్వరం వస్తే జ్వరం అనుకునేది మన నాటు మందు ఉన్నాయిగా, ఆ నాటు మందులు వేసుకుంటే చెట్టు మందులు.
ఏదో చెట్టు మందులు ఉంటాయండి.
అంతేనా?
అల్లుడు చనిపోయి
అల్లు అల్లు చనిపోయి
ఓ అల్లుడు చనిపోయిండు. అల్లుడు చనిపోయినా చెప్పలేదా మీకు?
చెప్పలే,
కర్మలు చేస్తారా మరి?
ఎవ్వరు చెప్పలే
ఎవరు చెప్పలే.
కర్మలకు కూడా చెప్పలేదా?
చెప్పలే.
చేసుకున్నా.
అవి ఇప్పుడు పిల్లలు ఉన్నారా మళ్ళీ?
వాళ్ళు ఇటున్నారు, ఇటు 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 సీమాల వారు కూడా.
ఆహా, సీమల వారు కూడా ఇటు జంగారెడ్డి కూడా ఇటుకెళ్ళా.
ఈ ఏరియా
ఓహో, మరి బిడ్డ ఇప్పుడన్నా ఇక్కడికి వచ్చిందా ఈ మధ్యలో?
లే,
ఏ మధ్యలో రాలేదు.
రాలేదా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది బిడ్డ రాక?
మీరు మీరు
అది రావటం లేదు.
మరి నువ్వు బిడ్డ ఇంటికి పోయినావు ఎప్పుడన్నా?
లేదు, వెళ్ళలేదు
వాడు వెళ్ళలే.
నువ్వు పోలేదా?
వెళ్ళలేదు.
మరి ఇప్పుడు నువ్వు ఎప్పుడన్నా bhadrachalam పోయినావా?
లేదు లేదు.
bhadrachalam పోలేదా?
నేను
అశ్వరావుపేట?
అసలు పోయా పోయినా
అశ్వరావుపేట పోయినావా? ఎందుకు పోయావు? సంతకు పోయినావా? ఈ బట్టలు మరి ఎక్కడ కొన్నావు?
ఆ దగ్గర పారేసిన పట్టుకొచ్చి నేను తొడిగేసి గుడికాడ.
అబ్బా, పారేసిన బట్టలు కొత్త ఎప్పుడన్నా గుట్టించినవా నువ్వు? పుట్టిన కాడి నుంచి బట్టలు కుట్టించినావు ఎప్పుడన్నా?
లేదు లేదు.
ఎప్పుడు కుట్టిలేదా?
బట్టలు
ఎక్కడ ఎక్కడ కొనుక్కునేవాళ్ళు?
దూరమని
దూరమా సంతగా
సంతలో కొనుక్కునేవాళ్ళు.
బట్టలు నల్లి వాళ్ళు వాళ్ళే వాళ్ళే
వాళ్ళేనా? ఎవరు చెప్పారు సాలోళ్ళు బట్టలు అల్లుతారని?
వాళ్ళే చెప్పారు.
వాళ్ళే చెప్పారా? ఓహో. మరి చెప్పులు అయ్యి చెప్పులు లేవుగా?
మాకు చెప్పులు ఉండవు.
చెప్పులు వేసుకోరా?
వాడు ఒక్కడే పిల్లగాడు ఒక్కడే తొడిగేటి వాడు చెప్పులు. మాకు చెప్పులు ఉంటే ఇక్కడ నుంచి అక్కడికి మిట్టే పడతాం.
మా జారిపోయావంటే చూడు, జారిపోయావంటే
అంతేనా?
అసలు ఎప్పుడు వేసుకోలేదా చెప్పులు?
లేదు, అలవాటు లేదు.
అలవాటు లేదు చిన్నప్పటి నుంచి.
ఉత్తికాళ్ళని తిరుగుతాం అని మరి.
ఎప్పుడన్నా వేసుకున్నావు ఒక్కసారైనా చెప్పులు?
ఒక్కసారి కూడా పోయా.
ఓకే. మరి ఈ తల కటింగ్ ఎక్కడ చేపిస్తావు?
ఇక్కడ చేస్తున్నారు గుడికాడ.
గుడికాడికి పోయి చేపిస్తావా? ఆహా.
వంద రూపాయలు అంట, తక్కువ కాదు.
అమ్మ కొడక,
అందుకని చేపియాలండి.
వంద రూపాయలని చేపించట్లేదా?
గుండు చేస్తే నూట యాభై అంట,
అరే
తక్కువ కాదు.
ఇక్కడక్కడ అట్టనే.
ఆ వంద రూపాయలు లేక కటింగ్ చేపించట్లేదు. మరి పొద్దుటే నువ్వు లేచినాక ఎట్లా పందుం పుల్ల ముఖం పుల్ల చేస్తావా, బ్రష్ చేస్తావా?
గాను చెట్టు పుల్ల.
కానుక చెట్టు పుల్ల. పొద్దు పోయినాక తింటావా, ముందే తింటావా?
పొద్దుపోయి
మేము తినం పొద్దుగా.
పొద్దు దిగిపోయినాక ఇట్లా వెళ్తురున్నప్పుడే తింటారా?
వెళ్తున్నాం.
వెళ్తురున్నప్పుడే. మీరు అస్సలు దీపం ఎప్పుడు పెట్టలేదా ఇంట్లో?
ఎప్పుడు లేదు.
దీపం.
లే, మొదటి నుంచి లే.
గుంపడే మొదలు తెచ్చి నగాడు పెట్టుకుంటాం.
మరి కిరోసిన్ అది పోస్తారు కదా, ఆయిల్ పోసి దీపాలు వెలిగించేది మీకు తెలియదా?
మాకు కుదరదండి.
పెళ్ళయిందా మీ ఇద్దరికి? ఎప్పుడు అయిందా?
అప్పుడెప్పుడో అది.
ఎట్లా డోలు సన్నాయి తాళి తాళి కడతారా?
కడతా.
కడతారా? ఆహా.
కడతారు కడతారు.
ఎట్లా మరి అయ్యగారు వచ్చి మంత్రాలు చదువుతాడా?
వాళ్ళు ఏం చదువుతారులే,
వాళ్ళు రారు అసలు మన పెళ్ళికి, బాపనోళ్ళు రారు.
రారు రారు.
రారు
ఎవరు పెళ్ళికి రారా మన దాంట్లో?
రారు.
మరి మన ఇంట్లో దేవుడు ఎవరు కనపడతలేదేంటి? దేవుళ్ళు లేరా మన దగ్గర?
లే,
మా దగ్గర ఉండవు.
దేవుళ్ళు లేరా?
లేదు.
ఓహో, ఏం పండగ చేస్తాం మనం అసలు?
మామిడికాయ పండుగ, పప్పు పండుగ,
మామిడికాయ పండుగ పప్పు పండుగ చేస్తారు.
ఓకే, మామిడికాయ పండుగ పప్పు పండుగ రెండే చేస్తారా మన వాళ్ళు?
పప్పు పండుగ రెండే రెండే.
రెండే
మీ దేవుడి పేరేంటి మరి?
గామం గామం అంతా
కొలుచుకుంటా.
గామం. ఎట్లా దానికి కాళ్ళు చేతులు కిరీటం అవన్నీ ఉంటాయా?
ఉండవండి,
ఏమన్నా
ఏముండవా?
ఉండ.
ఎట్లుంటుంది దేవుడు?
మరి రాయి ఉన్నట్టు ఉంటుంది అంతే.
అంతే. రాయికి ఏం చేస్తారు? పసుపు కుంకుమ వేస్తారా?
మేము పసుపు కలిపి పెడతాం,
పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు పోస్తారట, ఇట్లా పోస్తారు.
పోసి కోడిని కోస్తారు అంతే.
కోడిని కోస్తాం ఇంకంతే, గదే దేవుడు.
అదే దేవుడు.
ఓహో, మరి బయట రకరకాల దేవుళ్ళు వచ్చినాయి, అన్నీ చెప్తున్నారు.
నిజమా అని చెప్తున్నారు.
అసలు మీకైతేనే ఏమీ లేదు.
మీకు ఏమి లేదు.
ఏంది ఈ జేబులో మరి పెద్ద పర్సు కనపడుతుంది ఏంటి?
పొగాకు
ఓహో, పొగాక.
పొగాకు
వాడేగా నోట్లోనే
ఎట్లా ఎట్లా?
నోట్లో వేస్తా.
అంతే. చుట్ట చుట్టు తాగవా? చుట్ట తాగవా?
అది ఒక టయానికి
మరి మీకు మేనత్తలు మేనమామలు ఎవరు లేరా?
మొత్తం మొత్తం చచ్చిపోయారు.
ఎవరు మొత్తం చనిపోయారు.
సరే మరి రెడ్డి, మరి వెళ్ళొస్తాం, మళ్ళీ
వెళ్ళండి.
వెళ్ళరండి.
ఒకసారి కలుద్దాం. గంగిరెడ్డి ఆ కింద కలుస్తాం మళ్ళీ ఒకసారి. అవి బియ్యం ఏమైనా పట్టుకొద్దాం అనుకున్నాం కానీ ఇక అవి మోసుకొని రావాలి కదా.
మరే
ఈ కొండలు ఎలా తెస్తారు?
అక్కడ నేను ఎవరికైనా అప్పచెప్తలే,
కొండలమ్మ నాన్న
బాబురెడ్డికి అప్పచెప్తే నీకు ఇస్తాడుగా, తెచ్చుకోవచ్చు.
బాబురెడ్డికి అప్పచెప్తా. ఏమన్నా బియ్యం కొంచెం సరుకులు అప్పచెప్తాం.
సర్లే.
మళ్ళీ వస్తా ఒకసారి. మోదలు పోదాం మనం, మోదలు మోదలు పోదాం మన ఇద్దరం కలిసి మోదలు పోవాలా.
నమస్కారం నమస్కారం. సరే.
పోండి.
ఇక్కడే పండుతా, ఇక్కడ రాత్రి పండుకుంటా నీ దగ్గర, తెల్లారు గట్ల వెళ్ళిపోదాం, ఓకేనా?
తెల్లవారు వెళ్దామా?
మోదలు అంతా మనం మధ్యాహ్నానికి పోతామా?
ఎంత దూరం అవుతుందట?
పోతాం, వెళ్ళిపోతాం.
ఎంత దూరం అవుతుందట?
అమ్మో సాయంత్రం పడుతుంది.
మధ్యాహ్నం వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
మధ్యాహ్నానికి వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోదాం మనం అయితే, ఆగకుండా వెళ్ళిపోదాం.
ఏ
ఓకే మరి బాయ్. లక్ష్మక్క ఉంటా,
అక్క
మరి ఏంటి?
నమస్తే.
వెళ్ళండి అన్న,
మా లక్ష్మక్క కొందరు చేతులు కనపడవు.
వెళ్ళండి.
Ready Gangireddy, okay bye.
కాదు మరి.